హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం అని చూస్తున్నారా? షిఫ్ట్స్ చేంజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం నేను నా రూమ్మేట్ హాస్టల్లో ఉండడం. ఎప్పుడూ ఆమె ఇంటికి వెళ్ళడమో లేదా నేను ఇంటికి వెళ్ళడమో వీక్ ఆఫ్స్లో జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ఇద్దరం కలిసి ఉన్నాం.
Finally we are in bus.
సడన్గా ఎందుకో మాకు ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాలనిపించింది. సో అందుకే ఇద్దరం కలిసి వెళ్దామని ప్లాన్ చేసుకొని వెంటనే రెడీ అయ్యి వెళ్ళిపోయాం. అసలైతే ఎప్పటి నుంచో ఉంది ఈ ప్లాన్ వెళ్ళాలని, కానీ ప్లాన్ చేసుకున్నాం కాబట్టి కుదరలేదేమో. ఈసారి ప్లాన్ చేసుకోకుండా అనుకోకుండా సడన్గా బయలుదేరాం కాబట్టి మేబీ వెళ్ళామనుకుంటా. మా లక్ వెంటనే బస్ దొరికింది. అండ్ అట్లనే హైటెక్ సిటీలో దిగి, హైటెక్ సిటీ దిగగానే కూడా వెంటనే అబిడ్స్ బస్ వచ్చేసింది. అబిడ్స్ బస్ ఎక్కేసాం. అబిడ్స్ బస్ అనేది టెంపుల్కి దగ్గరలోనే ఆగుతుందన్నమాట. అక్కడి నుంచి మనం కొంచెం వాకబుల్ డిస్టెన్స్లో వెళ్తే టెంపుల్ వచ్చేస్తుంది. అట్లా మాకు మా అదృష్టం వెంటనే బస్ దొరకడం, అది కూడా డైరెక్ట్ బస్ దొరకడం చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి నా ఫ్రెండ్ తాజ్మహల్ హోటల్ చూపించమంటుంది, అందుకే చూపిస్తున్నా. తాజ్మహల్ హోటల్ అది.
బస్ అంకుల్ని కొంచెం ముందు ఆపమంటే ఆపలేదు, అందుకే నడవాల్సి వస్తుంది.
ఆల్మోస్ట్ టెంపుల్ వరకు రీచ్ అయ్యాం. ఇది టెంపుల్ రోడ్డు. కొంచెం ముందుకెళ్తే రైట్లో టెంపుల్ ఉంటుంది. బయట నుంచి అయితే చాలా బాగుంది. ఇంకా లోపలైతే అసలు అన్ఎక్స్పెక్టెడ్, చా అంత బాగుంది. మీకు కూడా చూపిస్తాను రండి నాతో పాటు. ఫస్ట్ అయితే కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాం. ఇక్కడ వాషింగ్ ఏరియా. ఇవాళ సండే కాబట్టి చాలామంది జనం కూడా ఉన్నారు. ఎక్కడ చూసినా బుక్ స్టాల్స్ ఉన్నాయి. బుక్ స్టాల్స్లో భగవద్గీత అవన్నీ అమ్ముతున్నారు. ఇట్లా వీకెండ్స్లోనే ఉంటాయట ఇలాంటి బుక్ స్టాల్స్ అన్నీ ఇక్కడ. అసలు చాలామంది జనం ఉన్నారు. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఇక్కడ భజన చేసుకోవడానికి చాలామంది వస్తారు. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా, స్టూడెంట్స్, జాబ్ చేసేవాళ్ళు, మ్యాక్స్ చాలామంది వస్తారు ఇక్కడికి. భజనకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు ఇక్కడ. చూడండి కృష్ణుడు ఎంత బాగున్నాడో. మీరు కూడా దర్శనం చేసుకోండి, మీరు కూడా మీ కోరికల్ని చెప్పుకోండి, దండం పెట్టుకోండి మంచిగా.
Hare Hare Ram Hare Ram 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 Hare Hare Krishna Hare Ram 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram Ram Hare Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram Ram Hare Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ భగవద్గీత బుక్స్ కూడా అమ్ముతున్నారు.
పెట్టుకో, నేను అక్కడ పెట్టుకుంటా ఉంటా.
మేము కూడా దేవుడి బొట్టు పెట్టుకొని కాసేపు భజనలో పార్టిసిపేట్ చేసాం. భజనలో కూర్చున్నాం.
నేను పెడతాను, పెట్టనా వద్దా?
సరౌండింగ్స్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ స్టాల్స్ అన్నీ సాటర్డే సండే మాత్రమే ఉంటాయి.
అది డొనేషన్ చేసి ఫుడ్ డొనేషన్.
కాసేపు దేవుడి నామం చదువుకోవడానికి కూర్చున్నాం. రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇక్కడ దేవుడికి సంబంధించిన జపమాలలు కూడా ఉన్నాయి. ఈ జపమాలలు తీసుకొని కొంచెం ఫ్రంట్కి వెళ్తే అక్కడ వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ లాగా ఒకటి ఉంది. అది చూపిస్తాను మీకు కూడా. అక్కడ ఈ మాలను తీసుకొని వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేసినలాగా చేస్తారనమాట. చూపిస్తాను అది కూడా మీకు. ఇక్కడ వన్ నాట్ ఎయిట్ నెంబర్స్ పెట్టారు. ఇక్కడ దేవుడి నామజపం తీసుకొని ఒక్కొక్క స్టెప్ని దేవుడి నామంతో జపించుకుంటూ ఇట్లా వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ వెళ్తే మనం ఎట్లయితే వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు ఎట్లా చేస్తామో నూట ఎనిమిది ప్రదక్షిణాలు అంత ఫలితం అన్నట్టు. ఇక్కడ అందరూ అదే చేస్తున్నారు. జపమాల అందరూ జపమాల పట్టుకొని ఇట్లా స్టెప్స్ లాగా నడుస్తున్నారు ఒక్కొక్కటి. హరే రామ హరే రామ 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 హరే హరే అనుకుంటూ అంత ఇట్లా వన్ నాట్ ఎయిట్ ఉంటాయి. ఈ వన్ నాట్ ఎయిట్ ఒక్కొక్క నామజపంని చదువుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ పెయింటింగ్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, రియలిస్టిక్గా ఉన్నాయి. అది చాలా ఇక్కడ నుంచి అసలు వెళ్ళబుద్ధి కావట్లే, అలా ఉంది టెంపుల్. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, చాలా బాగుంది. రాధాకృష్ణుల పెయింటింగ్ నిజంగా ఉన్నట్టే ఉంది, చాలా అమేజింగ్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది ఇక్కడ.
Paintings మీరు కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా మేము అవన్నీ చూసి మొత్తం తిరిగి ఇటు ప్రసాదం తీసుకోవడానికైతే వచ్చాము. ఇక్కడ గోశాల ఉంది. ఎంత బాగుందో గోశాల, గోమాతలు ఎంత బాగున్నాయో. కానీ అక్కడ వెళ్ళకూడదట లోపలికి. సో ఇంకా మేము ప్రసాదం తీసుకొని బయటకు వచ్చాం. ప్రసాదం కూడా కదంబం పెట్టారు, బాగుంది ప్రసాదం. దేవుడి ప్రసాదం తీసుకొని ఇంకా తినేసి మేము హాస్టల్కి అయితే బయలుదేరాము.
ఫైనల్గా దర్శనం కంప్లీట్ అయింది. బస్ ఎక్కడానికి బస్ స్టాప్కి వెళ్తున్నాం.
Successfully completed. You say like that.
<laughs> Okay, successfully completed our darshan.
So ఇంతే గాయ్స్, ఈరోజు అయితే మా వ్లాగ్ ఎలా ఉందో చెప్పండి చూసి. Thank you for watching this video. Please like, share and subscribe to our channel. ఇలాంటి వ్లాగ్స్ ఇంకా కావాలి అంటే కమెంట్లో చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను పెట్టడానికి. Thank you so much. Bye bye.